Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎంపిపి జవ్వాజి హరీష్ రామడుగు మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా యూనిఫామ్స్ మరియు పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, Y S M P P Gopal, M P T C Tirumala Tirupati, A P M Prabhakar, Congress మండల అధ్యక్షులు తిరుపతి ముదిరాజ్, పంజాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీటీసీ సభ్యులకు, ఏపీఎం గారికి, శ్రీనివాస రెడ్డి శ్రీనివాసన్న గారికి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు తిరుపతి అన్న గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్తే మంజలు తెలియజేస్తున్నాను. మన పాఠశాల ప్రారంభం రోజే యూనిఫామ్ ఇచ్చుడు ఇదే ఫస్ట్ సంవత్సరం కావచ్చు. దీనికి మన గౌరవ సీఎం గారికి మరియు మన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారికి మన అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఏం లాభం అని చెప్పేసి అని మన పేరెంట్స్, నేను కూడా ఒక ప్రభుత్వ పాఠశాలని చదువుకున్నా. ప్రైవేట్ ప్రైవేటు పాఠశాలలో ఇంటర్ డిగ్రీ చదివిన టీచర్సే ఉంటారు. ఇక్కడ పిహెచ్డి, డబుల్ పీజీ చేసిన అనుభవం, ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయితేనే వాళ్ళకు టీచర్ జాబ్ వస్తుంది. వాళ్ళకున్న నాలెడ్జి ప్రైవేట్ పాఠశాలలో సగం టీచర్లకు కూడా ఉండదని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను. అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి అని పెట్టి మన స్కూల్లో ఏ సౌకర్యాలు లేవో అన్ని సౌకర్యాలు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని చెప్పేసి అని అన్ని సౌకర్యాలు కల్పించడానికి అమ్మ ఆదర్శ అని చెప్పేసి అని కార్యక్రమం తీసుకున్నందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదములు. మరియు ఇంతకుముందు హెచ్ఎం గారు చెప్పారు, పోయినసారి నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందని చెప్పేసి. మీరు ఇప్పుడున్న ఫ్యాకల్టీ చూస్తే ఇప్పుడు మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేలా కనిపిస్తుంది. మీకు ఏ సౌకర్య అసౌకర్యాలు ఉన్నా కూడా మా దృష్టికైనా, అధికారుల దృష్టికైనా, ప్రజాప్రతినిధుల దృష్టికైనా తీసుకొస్తే మేము పై అధికారులకు, ప్రజా ఎమ్మెల్యే గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఏ అవకా అసౌకర్యం ఉన్నా కూడా మీకు అందరికీ సౌకర్యం కల్పించడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ అంటే లక్షలు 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 పెట్టి ఫీజులు కట్టించుకుంటారు. దాంట్లో కేవలం దాంట్లో వాళ్ళకు first rank, second rank, third rank రావాలని చెప్పేసి అని మంచిగా చదివే వాళ్ళకే ఎక్కువ కేర్ తీసుకుంటారు. అదే మన ప్రభుత్వ పాఠశాలలో అయితే మన టీచర్స్ ప్రతి ఒక్కరిని తక్కువ స్ట్రెంత్ ఉన్నారు, మంచిగా ఎక్కువ ఫ్యాకల్టీ ఉన్నారు. వీళ్ళ శ్రద్ధ తీసుకొని.